నువ్వు పుట్టిన హాస్పిటల్ ఏంటో మీ నాన్నగారు అడిగి తెలుసుకున్నా తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అది పది సంవత్సరాల క్రితమే మూస్తారంట ఒక వారం వెతికి ఆ హాస్పిటల్ ఎవరిదో కనుక్కుని నీ డెలివరీ చేసిన జయచిత్ర గారి గురించి తెలుసుకున్నా ఇప్పుడు ఆ ఒక తొంభై వేలు ముసలావిడా హాస్పిటల్లో స్టోరేజ్ రూమ్లో డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయని చెప్పారు పది రోజులు అక్కడే వెతికి మీ డాక్యుమెంట్స్ అన్నీ కనిపెట్టి చెప్తున్నాను ఇంకొక ఫోర్ సెకండ్స్లో త్రీ టూ వన్ హ్యాపీ ర్త్డే సింధు ఎగ్జాక్ట్లీ ఈ మూమెంట్లో ఈ ప్లేస్లో నువ్వు పుట్టావు ఇప్పుడు పుట్టే మా అమ్మకు మాత్రమే తెలుసు కానీ మా అమ్మ నాతో లేదని చెప్పావు కదా ఇప్పుడు నాకు కూడా తెలుసు నేను ఎప్పుడు నీతోనే ఉంటాను

హాయ్ గుడ్ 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 లాంగ్ టైం ముంబైలో నా నా క్లాస్ నాన్న యాక్చువల్లీ ఇక్కడ పెళ్లి చూపులు ఓ నాన్న ఇక్కడ అరేంజ్ చేశారు అబ్బాయి ఈ హోటల్లో పెళ్లి చూపులేంటో శుభ్రంగా ఇంట్లో అయితే వాళ్ళ పద్ధతులు అవి తెలుస్తాయి ఇప్పుడు హలో యాక్చువల్లీ నేను బయట ఉన్నాను బయట అంటే బయట అంటే మా చెట్టుమాయకి హెల్త్ బాగలేదు ఓ ఏవై అండి ఏమైందా ఆయనకి ఫైల్ కార్పరేషన్ చేస్తే హాస్పిటల్ తీసుకున్నా ఏ హాస్పిటల్ హాస్పిటల్ ఏం చిట్టుమాయ పెళ్లికి పోయిపోయిందా చెట్టుమాయకి పెళ్లికి పోయిందట హాస్పిటల్ బైకే తీసుకెళ్ళి ఇప్పటి చేస్తాం అని చేస్తున్నారో చేస్తా మా టీం లీడర్ అమ్మా ఆఫీస్ కి ఎందుకు రాలేదని ఓ షంటేస్తుంది ఇప్పుడు పెళ్లి చూపులు అది అని చెప్పాను అనుకో హెరాస్మెంట్ ఎక్కువ అయిపోతుంది అందుకే అలా చెప్పాను కరెక్టే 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 ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే వాకిండ్లకు మా వాకులు గుచ్చే అమ్మోరికి ఆ కలిగులు వచ్చే బోయ్ అల్లు నాకేంటి తేడా కొడుతుంది నాకు తేడా కొడుతుందా బాయ్ అమ్మా నువ్వు ఆకరే కొట్టుకో ప్లీజ్ పద నమస్తే బాగున్నారు సార్ బాగున్నాను భావనన్ కూర్చో నమస్తే మా అమ్మాయి దివ్య తన ఫ్రెండ్ సింధు హాయ్ హాయ్ ఎమ్మా దివా యాండి యామ్ ఐ ఒకసారి పవర్ కట్ అయితే రిపేర్కి వాళ్ళ ఇంటికి వెళ్ళా మా అబ్బాయి పేరు కూడా శ్రీ అని చెప్పానే వీడే కూర్చోండి సార్ నీ ఫ్యూచర్ చాలా పెయిన్ఫుల్ గా ఉందడు సరిగ్గా చూడు పక్క నువ్వు కూడా ఉన్నావు ఎక్స్క్యూజ్ మీ ఆర్డర్ ప్లీజ్ మ్యాచ్ ఇప్పుడే మొదలైంది తమ్ముడు వెళ్ళి డ్రింక్స్ బ్రేక్ లోడర్ ఆ మా ప్లైజే సార్ సార్కి అమ్మాయి నచ్చిందా అడుగుతుంది మిమ్మల్ని మీరు మరి ఇలా రాగానే ఇట్టింగ్ మొదలెట్టేది కష్టం సిస్టర్ కొంచెం టైమే ఉంది అబ్బాయి కొంచెం మొహమాట ఉన్నాడండి మాటల్లోనే మొహమాటో సార్ మాటల్లో చాలా స్ట్రాంగ్ మ్యాటర్ అంటే మ్యాటర్ మ్యాటర్ అంటే మ్యాటర్ అంటే కట్నం స్ట్రాంగ్ అంటే గట్టిగా కట్నం విషయంలో చాలా గట్టిగా ఉంటాడని అనే కదా మీ ఫీలింగ్ దాని ఏముందండి మాకున్నది ఒక్కతే అమ్మాయి మా ఆస్తి అంతా దానికే మాకు కూడా ఒక సొంత ఉందండి అది కూడా వాడికే ఓ ఒక ఇల్లేనా సార్ ని చూస్తే ఇంకో ఇల్లు కూడా హ్యాండిల్ చేసేలా ఉన్నారు యాక్చువల్లీ మన ఊర్లో మనకున్న స్థలంలో రేక్ష డేస్ కట్టించే కదా మరి అది కూడా చెప్పాలి కదా మా మాకు ఒక చిన్న ఉందండి అది కూడా మా మావయ్య పాల్పొయ్యించాడు అంటే బాగా ప్రెజర్ పెడితే ఆడ సార్ ఇంకా ఇక్కడ పవర్ ప్లేనే అవలేదు తమ్ముడు మామూలుగా బాధలేదు వెళ్ళి ఓ మూడు ఆవర తర్వాతరా సార్ ఏదో అయ్యో వాడికి మధ్య కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయిందండి అప్పటి నుంచి రోజు ఇంతే ఆ ప్రాజెక్ట్ లీడ్ ఎవరితో ఉందంట మా వాడిని టార్చర్ పెడుతుంది ఇప్పుడు కూడా వస్తుంటే ఫోన్లు అది ఎవరితో నాకు కనపడాలి గాని మామూలుగా తన్నీ మీ అమ్మకు చాలే ఇంక ఎదురుకునేలా మన సైడ్ అయిపోతాం అమ్మా మీరు మాట్లాడుకుంటూ ఉండండి నేను ఇప్పుడే వస్తాను హాయ్ రాజా వీడొచ్చినట్టు మాయా ప్రతి బాల్ బౌన్సర్ అయితే ఎవడు మాత్రం సార్ సార్ నీ బేటగా దానిలో రా బాబు కొంచెం గ్యాప్ ఎవరాజర్ సార్ ఏంటి వాతావరణం చూస్తే పెళ్లి ఉంది అవునండి మీరు చూసే లోపే వేరే వాళ్ళ ద్వారా ఈ సంబంధం వచ్చింది ఓ మొత్తానికి లైసెన్స్ తీసుకున్నావు అనమాట రాజా రాజా నీకు కూడా కంగ్రాట్స్ ఏంటి పెళ్లి కూతురు అలా వెళ్ళిపోతుంది పెళ్లి కూతురు అమ్మాయి కదండి పెళ్లి కూతురు ఈ అమ్మాయి అయితే అమ్మాయిందుకుంది తోడు కోసం వచ్చింది చాలా సింధు సారీ సింధు ఈ ప్రోగ్రామ్ సడన్ గా ఫిక్స్ అయింది చెప్తా అనుకున్నాను నాకు నిజంగా రావడం ఇష్టం లేదు కానీ అమ్మ కోసం అబ్బాయిలు టెన్షన్ పెడితే పొలి క్యూట్ గా ఉంటారు కదా త్వరగా వచ్చే ఈ అమ్మాయికేమైందిరా ఎందుకు నచ్చలేదు నచ్చలేదంటే వదిలేనన్నా అరే నీకు పెళ్లి చేయడానికి మేము ఎంత కష్టపడుతున్నావు నీకు తెలుసా ఇప్పుడు ఏం చేయమంటారు నచ్చకపోయినా పెళ్లి చేసుకోవాలా ఏం మాట్లాడుతున్నావరా నువ్వు వదిలేయండి వాడికి నచ్చకపోతే ఏం చేస్తా నచ్చే అమ్మాయినే చూద్దాం యా డాడ్ గుర్తుంది తప్పకుండా రావాలి నో ఎక్స్క్యూజెస్ ఆ శ్రీ కూడా చెప్పేసే ఓకే డాడ్ మళ్ళీ కాల్ చేస్తా ఓకే లవ్ లైన్ బై ఓకే గాయ్స్ ఆన్ శ్రీ రేపే ఏమో పెట్టుకోకు డాడ్ది డాన్స్ షో ఉంది కదా మనం పెళ్లి చేసుకున్నాం సింధు సింధు ఆగు ఆగు ఇంకా నా గురించి తెలుసుకోవాలా ఇంకా ఏం తెలుసుకోవాలి చెప్పు లీవ్ ఇట్ శ్రీ ఇది ఆఫీస్ సింధు నన్ను పెళ్లి చేసుకోవడానికి నీ ప్రాబ్లం ఏంటి నీ వల్లే మా అమ్మ నాన్నను మోసం చేసి నీతో ఉంటున్నాను ఇంకోసారి నా వల్లే అన్నావు అంటే బాగోదు నీకు నచ్చింది కదా నచ్చింది కాబట్టి అడుగుతున్నాను సింధు ప్లీజ్ మ్యారీ మీ ఐఎమ్ నాట్ రెడీ ఫర్ మ్యారేజ్ అది ఎందుకని ఎందుకంటే ఇప్పుడు పెళ్లి చేసుకుందాం అంటాం తర్వాత పిల్లల్ని కందామంటాం ఐఎమ్ నాట్ రెడీ ఫర్ ఇట్ ఇప్పుడు నా డ్రీమ్స్ మాత్రమే నా మైండ్ లో ఉన్నాయి పిల్లంటే లార్డ్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్ పిల్లల్ని పెంచాలంటే మన లైఫ్ డెడికేట్ చేయాలి అలాంటప్పుడు నా డ్రీమ్స్ ఏమైపోవాలి ఏంటి సింధు అంత సెల్ఫిష్ గా మాట్లాడుతున్నావు మరి నా లైఫ్ గురించి కూడా ఒకసారి ఆలోచించొచ్చు కదా యు ఆర్ నాట్ గెటింగ్ ఇట్ శ్రీ నేను ఇదో గొడవ పడట్లేదు ఇప్పటికిప్పుడు మనం పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది పురావీనా మన పేరెంట్స్ ఆస్తుల్ని పక్కన పెడితే మనం ఏం సంపాదించాం మనం ఏం సాధించాం

అనుకున్నది చెయ్యకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు సార్ అదే సార్ చేసుకుని హ్యాపీగానే ఉన్నావు కదా హ్యాపీగానే ఉన్నాను సార్ మా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటారు కూతురు బాగా చదువుకుంటుంది అందరం బాగున్నాం సార్ కానీ నేను కోరుకున్నట్లు నర్సు అవ్వలేకపోయానన్న బాధ మాత్రం లోపల అలాగే ఉంది సార్ ఎప్పటికీ పోదు here they go in the cast of coffee eh? <tell noise> Amma. Amma. మీ హెల్త్ ని చాలా చేసినట్టు ఉన్నారు బ్లడ్ లెవెల్స్ అన్ని తక్కువ ఉన్నాయి రోజు టాబ్లెట్లు అన్ని కరెక్ట్ గానే వేసుకుంటున్నాను డాక్టర్ టాబ్లెట్స్ జస్ట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మిగతా అంతా మన చేతిలోనే ఉంటుంది డిప్రెషన్ వల్ల కూడా స్ట్రోక్ వస్తుంది ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా ఈ మెడిసిన్స్ తీసుకొచ్చేవాడి అమ్మా ఏంటమ్మా ఇది సడన్ ఏమైంది రాత్రి నిద్రలో అంతా పట్టేసినట్టయింద్రా నిన్ను లేపుదామని నీ రూమ్ డోర్ కొట్టాను నువ్వు బాగా అలసిపోయి పడుకున్నట్టున్నావు నీకు వినపడినట్లేదు అంతలో కళ్ళు తిరిగి పడిపోయాను సారీ అమ్మా నాకేం కాదలేనన్నా చిన్న ప్రాబ్లమే అన్నారు నువ్వేం బాధపడుకో డా శ్రేణి కూర్చొని ఉన్నారు బాయ్ అంతలిసిపోయి నిద్రపోయేవరా పొద్దున్నే లేస్తావు లేట్ అయిందని గబగబా గబాబా ఆఫీస్కి పరిగెడతావు రాత్రి ఎప్పుడో లేటుగా వస్తావు అలసిపోయానని వెళ్ళి పడుకుంటావు ఎన్నిసార్లు తను రాత్రులు ఇబ్బంది పడుతూ లేచిందో నీకు తెలుసా భర్తంత బాగా చూసుకున్నా తల్లికి పిల్లలు బాగేరా సంతోషం నువ్వు పుట్టినప్పటి నుంచి తనకన్నా ఎక్కువ ఎక్కువైపోయావరా నీ చదువు నీ ఆరోగ్యం నీ ఉద్యోగం ఇప్పుడు నీ పెళ్ళి 真理。